ప్రజా పిలుపు న్యూస్కి స్వాగతం సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం డివిజన్ పరిధిలోని శ్రీనివాసనగర్ కాలనీలో ఎంపీ ఎల్ఏడిఎస్ సిడిపి సిఎస్ఆర్ నిధులతో కోటి ముప్పై లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన కమ్యూనిటీ హాల్ ను ఎమ్మెల్యే గుండె మహిపాల్ రెడ్డి ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాలనీలోని ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా కమ్యూనిటీ హాల్ ఉందని ముఖ్యంగా బీద పేద ప్రజలకి ఉపయోగపడుతుందని దీన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలన్నారు కమ్యూనిటీ హాల్లో పెండింగ్ పనులు ఉంటే వాటిని త్వరలోనే పూర్తి చేస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ అంజరెడ్డి రెడ్డి కార్పొరేటర్ పుష్పనయేష్ పరమేశ్ యాదవ్ బేక్ యాదయ్య బల్ల నర్సింగ్ కుమార్ బైకర్ నవీన్ యాదవ్ బల్ల చరణ్ అశోక్ కార్యకర్తలు వసూలు తదితరులు పాల్గొన్నారు అదే విధంగా ఏ కాంట్రాక్ట్ అయినా లోకల్ రాజేష్ గారికి మంచి ఎందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఒక్కటి చిన్న వినోదం ఏంటంటే ఒక సొసైటీగా ఏర్పాటు చేసి రిజిస్ట్రేషన్ చేసుకొని ఎవ్రీ టూ ఇయర్స్కి ఎలక్షన్ పెట్టుకొని అన్న చెప్పినట్టు ఏదైతే అమౌంట్ ఉందో అకౌంట్ చేసుకుంటూ ఉంటే ఏ సహకారాలు చేయడానికి అవసరం ఉంటుంది ఒక సిస్టమేటిక్గా లేదు ఇంతవరకు ఇంత మంచి భక్షణాలు లేదు దీన్ని అద్భుతంగా మెయింటైన్ చేయాలని వినము అదేవిధంగా భారతంగా లేకుండా రామచంద్రపూర్ ఏదైతే భక్షన్ వస్తుందో దాన్ని బట్టి లోపల కళాదళాలు ఏదైతే ఉందో మెయింటెనెన్స్ కోసం ఒక దాన్ని బట్టి చేయాలని అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఇప్పటి వరకు చాలా ఇక్కడ ఇల్లు ఏదైతే ఉందో పట్టాలు లేకుండా ఉన్నారు అది మాట్లాడుతున్న మాట్లాడి ఏ విధంగా ఉందో తర్వాత ఒకటి ఏంటంటే వద గదాల్లో ముందు ఏ విధంగా ఉన్నారో మంత్రిగా ఉచిత పైన పైన ఇక్కడ ఏదైతే ఉందో కోయలు అదైతే పెట్టి తెలియస్తా ఉన్నా ఎవరైతే అయిందో నేను అన్న ఇద్దరి నుంచి ఆ ముగ్గురికి దాన్ని ప్రమోదం పెట్టి తెలియజేస్తూ పెద్దలందరికీ ఇది సవలక్ష అన్ని కారణాలు ఉండేది అన్ని అక్కడ మొత్తం ముందుకు తీసుకొని పోవడం జరిగింది బీదవారు పెళ్లి చేయాలంటే ప్రైవేట్ పరిస్థితులకు లక్ష రూపాయలు లక్షల రూపాయలు అవుతాం రెండు కోట్ల పైచిల్కు డబ్బులతో నిర్మాణం చేయడం జరిగింది పూర్తి స్థాయిలో మీరు కమిటీ వేసి ద్వారా మీరందరూకర్ వారికి వెంటనేస్ పట్టు తీసుకొని బయట వారు వస్తే వెంటనే మీరు ముందు జాగ్రత్తగా మంచిగా మెయింటైన్ చేయాలని చెప్పి తెలియజేస్తాను పటాచేరు టౌన్లో ఇదే రామచంద్రాపురం టౌన్లో నగర్ కానీ జ్యోతి నగర్ కానీ ఏసీ ఫంక్షణాలు పెట్టడం జరిగింది ఏసీ ఫంక్షన్స్ ఆ విధంగా మీరు దయచేసి ఇది పబ్లిక్ సంబంధించింది ఎవరు సొంతం కాదు కమిటీ ద్వారా దీన్ని జాగ్రత్తగా చేయాలి పటాచేరులో మూడు నాలుగు ఐదు ఫంక్షన్లు ఉన్నాయి ఐదు ఐదు పక్షిగా పబ్లిక్ ద్వారా అకౌంట్ ఓపెన్ చేసి వచ్చిన పది రూపాయల అమౌంట్ వేసి అకౌంట్ ద్వారా ఖర్చు పెట్టి పబ్లిక్ పోయే రైతులో మీరు వాడుకుంటే శాశ్వతంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఏదైనా సరే పెట్టి రేస్ మీకు ఇబ్బందులైంది బీదవారి కోసం నిర్మాణం చేయడం జరిగింది మీరు పూర్తి స్థాయిలో సద్నియోగం చేసుకోవాల్సిందిగా చేస్తా ఉన్నా కాబట్టి దీన్ని ముఖ్యమైన అవసరాలు ఉంటే దీన్ని తప్పకుండా ఆలోచన చేసి ఇంజనీరింగ్ బ్యాలెన్స్ ఉంటే కంప్లీట్ చేయిస్తానని పాటిస్తూ అవసరాలను కనబడతాయి వేరే పరిశ్రమలకు ఇప్పయడం జరిగింది షేర్స్ గీట దీనికి ఇప్పిస్తాను మీ అందరికీ పాటిస్తూ వంట చైర్ షేర్స్ బ్యాలెన్స్ వర్క్తో మాట్లాడి నిర్మాణం చేస్తాం కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో మీరు అందరూ సద్లోవ చేసుకోవాల్సిందిగా చేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను తెలుసుకో నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను థ్యాంక్ యూ